హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మౌలి ప్రసాద్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Moulism tech logics. Friends, ఈ మధ్య నేను వీడియోలు చేయడం ఆపాను. ఎందుకంటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, ఇంకా ఎంసెట్, ఇలా డీసెట్ ఈ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరి కోసం యూట్యూబ్లో ఒక ఛానల్ క్రియేట్ చేశాను. విక్టరీ ఆన్లైన్ కోచింగ్ అనే ఛానల్ క్రియేట్ చేశాను. మాది విక్టరీ స్టడీ సర్కిల్ అని ఇన్స్టిట్యూట్ ఉంది. ఆ ఇన్స్టిట్యూట్లో చెప్పే ఫ్యాకల్టీ చేత కొన్ని క్లాసులు చెప్పించి ఆ క్లాసులో ఆన్లైన్లో పె పెడదాం అనుకుంటున్నాను. కెమిస్ట్రీ, ఇంకా ఫిజిక్స్, అర్థమెటిక్స్, రీజనింగ్స్ అన్ని సబ్జెక్టులు విక్టరీ ఆన్లైన్ కోచింగ్ అనే ఛానల్లో మీకు కొన్ని ట్రిక్స్తో సహా వ్యూ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, నేను మార్చి ఇరవై ఎనిమిది నుంచి విక్టరీ ఆన్లైన్ కోచింగ్ అనే ఛానల్లో వీడియోలు పెడతాను, చూడండి, మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఓకే, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న టాపిక్ ఏంటంటే మన మొబైల్లో ట్రైన్ టికెట్ బుక్ చేయడం ఎలా. మనం మన మొబైల్లో ట్రైన్ టికెట్ కానీ ఫ్లైట్ టికెట్ కానీ బుక్ చేయాలంటే ఆన్లైన్లో బుక్ చేయొచ్చు. అలా కాకుండా మన మొబైల్లో ఒక యాప్ ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు ఏ ట్రైన్లు ఉన్నాయి ఏంటి అనేది కూడా మనం ఎంక్వైరీ చేయడానికి కూడా ఉంటుంది. ఆ యాప్ ఏంటనేది చూద్దాం. మనం ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడం కోసం ప్లే స్టోర్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్లో ఐసిఆర్సిటిసి అని టైప్ చేయాలి. ఐసిఆర్సిటిసి అని టైప్ చేస్తే మీకు చూసారు కదా, ఇక్కడ ఒక యాప్ ఓపెన్ అయింది, I R C T C rail connect. I R C T C rail connect ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాప్ ఫోర్ పాయింట్ టూ రేటింగ్స్తో ఉంటుంది. లోగో ఈ విధంగా ఉంటుంది మీకు. ఇది మన గవర్నమెంట్ రిలీజ్ చేసిన యాప్. దీన్ని మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత యూజర్ నేమ్ ఈ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇందులో మనం ట్రైన్ టికెట్ బుక్ చేయాలనుకుంటున్నాం. సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, మనం ట్రైన్ టికెట్ గురించి చెప్పుకుందాం. ట్రైన్ టికెట్ బుక్ చేయాలనుకుంటే ఇందులోకి వెళ్ళాలి. ఇది ఓపెన్ చేసిన తర్వాత మనకి యూజర్ నేమ్, పాస్వర్డ్ అని రెండు అడుగుతుంది. అయితే మనం రిజిస్టర్ చేసుకోవాలి. ముందు రిజిస్టర్ చేసుకోవాలంటే కింద ఈ ఆప్షన్ ఉంది కదా, రిజిస్టర్ అని, ఇందులోకి వెళ్ళాలి. రిజిస్టర్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది అప్లికేషన్. ఈ అప్లికేషన్లో ఫస్ట్ యూజర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. నా user name Kiran one four three అని ఇస్తున్నాను. నెక్స్ట్ కాలంకి వెళ్ళిన వెంటనే ఇక్కడ మీకు చూపిస్తుంది రెడ్ కలర్లో కిరణ్ వన్ ఫోర్ త్రీ అని రెడ్ కలర్లో చూపించి యూజర్ నేమ్ not valid అంటుంది. అంటే ఆ పేరుతో ఆల్రెడీ ఎవరో ఉన్నారు కాబట్టి మనం ఆ పేరుని మార్చాలి. Seven eight ఇప్పుడు చూడండి గ్రీన్ కలర్లోకి వచ్చింది ఆ యూజర్ నేమ్, అంటే అవైలబుల్లో ఉంది, ఆ యూజర్ నేమ్ అవైలబుల్లో ఉందని. ఇప్పుడు పాస్వర్డ్, మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఈ పాస్వర్డ్లో మినిమం ఎయిట్ లెటర్స్ ఉండాలి, ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్స్ ఉండాలి, న్యూమరిక్స్ ఉండాలి. ఓకే, నా పాస్వర్డ్ నేను సెట్ చేసుకుంటున్నాను. అదే పాస్వర్డ్ని మనం కన్ఫర్మ్ చేయడానికి సెకండ్ టైం టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత మన నేమ్ అడుగుతుంది, first name, middle name, last name. మన ఫస్ట్ నేమ్, నా ఫస్ట్ నేమ్ మౌలి అని టైప్ చేస్తున్నాను. Middle name Prasad, last name Ravada. Okay, date of birth set చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సెట్ చేయడానికి డేట్ ఆఫ్ బర్త్ మీద ఇక్కడ క్యాలెండర్ కాలం ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. దీన్ని క్లిక్ చేస్తే మనకి క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఇందులో ఇక్కడ ఇయర్ ఉంది కదా, ఇయర్ మీద క్లిక్ చేయాలి. ఇయర్ మీద క్లిక్ చేస్తే ఇయర్స్ ఓపెన్ అవుతాయి. మన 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 పుట్టిన ఇయర్ని సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసిన తర్వాత స్క్రోల్ చేస్తే ఏ మంత్స్ ఓపెన్ అవుతాయి. జూన్ ఫస్ట్ నా డేట్ ఆఫ్ బర్త్ నేను సెట్ చేసుకుని ఓకే క్లిక్ చేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ డేట్ ఓపెన్ అయింది. నెక్స్ట్ మన జెండర్ అడుగుతుంది, మేలా ఫీమేలా అని. మేల్ క్లిక్ చేస్తాం. తర్వాత కిందకు వచ్చినట్లయితే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అడుగుతుంది. మొబైల్ నెంబర్, ఈ మొబైల్ నెంబర్ మెయిల్ ఐడి ఎందుకు అడుగుతుందంటే ఆ మొబైల్ నెంబర్కి కొన్ని మెసేజెస్ వస్తాయి, మెయిల్ ఐడికి కూడా కొన్ని మెసేజెస్ వస్తాయి. ఓటీపీ, మొబైల్కి ఓటీపీ వస్తుంది, మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ రెండు ఓటీపీలు టైప్ చేస్తేనే యాప్ ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ రిజిస్ట్రేషన్కి అనమాట. అంటే తర్వాత అన్నీ టైప్ చేయని అవసరం లేదు. తర్వాత మనం టైప్ చేయాల్సింది ఓన్లీ పాస్వర్డ్. పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చారు కదా, పాస్వర్డ్ గుర్తుంచుకోవాలి. ఓకే, మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, eight one zero six one nine double six seven six mobile number ఇచ్చాను. తర్వాత మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది, Moulisar twenty at the rate of Gmail dot com నా మెయిల్ ఐడి ఇచ్చాను. నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత యూజర్ రిజిస్ట్రేషన్లో ఇంకో కొన్ని ఆప్షన్స్ అడుగుతుంది. మన నేషనాలిటీకి సంబంధించి ఇండియానా లేకపోతే వేరే కంట్రీ, ఇండియన్ సెక్యూరిటీ క్వశ్చన్. మనం ఏమైనా సెక్యూరిటీ క్వశ్చన్ సెట్ చేసుకోవాలనుకుంటే సెట్ చేసుకోవచ్చు. You make was, suppose నేను క్వశ్చన్ సెట్ చేస్తున్నాను, you may you make was first car or bike అని. ఇక్కడ ఆన్సర్ ఆన్సర్ ఆ క్వశ్చన్కి మనం ఏ ఆన్సర్ ఇవ్వాలనుకున్నాం సెక్యూరిటీ ఆన్సర్ టైప్ చేయాలి. ఆక్యుపేషన్ గవర్నమెంట్, మన స్టేటస్ ఏంటి, మనం జాబ్ చేస్తున్నామా లేక సింగిల్గా ఉంటున్నామా మ్యారీడ్ అనేది సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా ఇక్కడ, నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్ అడుగుతుంది, రెసిడెన్షియల్ అడ్రస్ టైప్ చేయాలి. గన్నవరం గన్నవరం మాది చిన్న విలేజ్ కాబట్టి ఇక్కడ ఏరియా, స్ట్రీట్ అన్నీ కూడా విలేజ్ నేమ్ టైప్ చేస్తున్నాను. మీకు మీ ఏరియా, మీ స్ట్రీటు మీరు ఇవ్వండి. తర్వాత కంట్రీ సెలెక్ట్ చేసుకుంటాం. పిన్ కోడ్ అడుగుతుంది. పిన్ కోడ్ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. పిన్ కోడ్ టైప్ చేసిన తర్వాత మనకి కన్ సిటీ, మన సిటీ ఏంటనేది ఓపెన్ అవుతుంది. సిటీ సెలెక్ట్ చేసుకున్నాం. మన పోస్ట్ ఆఫీస్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ నాది వైబీ అగ్రహారం బీఓ అని ఉంది కదా, ఇది ఇది నా పోస్ట్ ఆఫీసు. అది సెట్ చేసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ అడుగుతుంది. Phone number eight one zero six one nine double six seven six phone number ఇచ్చి నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేస్తే మన ఆఫీస్ అడ్రస్ అడుగుతుంది. అదే నేను గవర్నమెంట్ అని పెట్టాను కదా, కాబట్టి ఆఫీస్ అడ్రస్ అని అడుగుతుంది. మీరు అలా కాకుండా పబ్లిక్ అని కానీ లేకపోతే ఎడ్యు ఎం ఎంప్లాయ్ కాకుండా ఏవైనా పెడితే ఇది అడగదన్నమాట ఆఫీస్ అడ్రస్. నేను గవర్నమెంట్ అని పెట్టాను కాబట్టి ఆఫీస్ అడ్రస్ అడుగుతుంది. ఆఫీస్ అడ్రస్ టైప్ చేయాలి. M A O office street Payakaraopeta area Payakaraopeta, country select చేసుకోవాలి. అలాగే pin code five three double one two six. నా ఆఫీస్ కోడ్ టైప్ చేశాను, pin code, post office Payakaraopeta S O. Mobile number same అదే మొబైల్ నెంబర్ ఇచ్చేయచ్చు. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అని టైప్ చేస్తే congratulations, please login to verify your account అని ఇచ్చింది కదా, ఓకే క్లిక్ చేయాలి. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది మనకి. యూజర్ నేమ్, పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన వెంటనే మనకి వెరిఫికేషన్కి ఓటీపీ అడుగుతుంది. ఈ ఓటీపీ మనకి ఎక్కడ వస్తుంది మరి? మనం మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. మెయిల్ ఐడి ఇచ్చాం కదా, మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎక్కడ టైప్ చేయాలి, మెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీ ఇక్కడ టైప్ చేయాలి. ఓకే, మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. నా మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది one five three nine double six. ఇది ఓటీపీ నా మొబైల్ నెంబర్కి వచ్చింది. అలాగే నా మెయిల్ ఐడి కూడా ఓటీపీ వస్తుంది. ఇదే ఓటీపీ నా మెయిల్ ఐడికి వస్తుంది అనుకుంటే పొరబడినట్లు. మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది, మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. నా మెయిల్ ఐడికి five one nine two five one nine two eight five అనే ఓటీపీ వచ్చింది. చూసారు కదా, రెండు వేరు వేరు ఓటీపీలు. వెరిఫై యూజర్, వెరిఫై యూజర్ అని congratulations, O T P verification successful. Okay, ఈసారి ఏమైనా అడుగుతుంది, పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ అడిగిన తర్వాత మనం పాస్వర్డ్ టైప్ చేయాలి. ఎంఓయుఎల్ఐ పాస్వర్డ్ టైప్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి పిన్ సెట్ చేసుకోమంటుంది. ఈ పిన్ ఎందుకు, మనం పాస్వర్డ్ అస్తమాను టైప్ చేయని అవసరంలా. ఇక్కడ ఫోర్ డిజిట్స్ పిన్ టైప్ చేసుకొని మెయిల్ ఐడి కిందని ఈ పిన్ అడుగుతుంది. ఈ పిన్ టైప్ చేస్తే సరిపోతుంది. నా పిన్ నేను సెట్ చేసుకున్నాను, పిన్ సెట్ చేసుకున్నాను, సబ్మిట్ చేశాను. ఓకే, సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయినప్పుడు మనకు చూసారు కదా, ఫ్రమ్ టు అని ఉంది. మనం ఫ్రమ్ ఏ స్టేషన్ నుండి ఏ స్టేషన్ నుండి మనం వెళ్ళాలనుకుంటున్నాం. సపోజ్ నేను తుని నుండి వెళ్ళాలనుకుంటున్నా, తుని నుండి వెళ్ళాలనుకుంటున్నాను, టియుఎన్ఐ తుని, తుని తుని నుండి. తర్వాత అది ఇచ్చిన తర్వాత టు స్టేషన్ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, సికింద్రాబాద్ వెళ్ళాలనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ తుని అని వచ్చింది, ఫ్రమ్ టు సికింద్రాబాద్ అని వచ్చింది. సెర్చ్ ట్రైన్ అని క్లిక్ చేస్తే తుని నుంచి సికింద్రాబాద్కి ఈరోజు వెళ్ళడానికి ఎన్ని ట్రైన్లు ఉంటున్నాయి అనేది ఇక్కడ వస్తుంది. చూసారు కదా, Konark express, east coast, Janmabhoomi, Visakha express, Godavari express, Garib Rath. నేను గోదావరికి వెళ్ళాలనుకున్నాను. గోదావరిపై క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ క్లాస్లో వెళ్ళాలనుకున్నారు, second class, third class, sleeper. Sleeper click చేశాను. స్లీపర్ క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ ఏ డేట్ని మీరు బుక్ చేయాలనుకుంటున్నారు. సపోజ్ చూడండి, ఇక్కడ సాటర్డే ఎయిటీన్త్ మార్చ్ ఈరోజు, నైన్టీన్త్ మార్చ్, ట్వంటీన్త్ మార్చ్, మీరు ఎప్పటికి బుక్ చేసుకోవాలనుకుంటున్నారు. నేను ఈ రోజుకి బుక్ చేసుకోవాలనుకుంటున్నాను. బుక్ నో క్లిక్ చేయాలి. బుక్ నో క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వస్తే మనం యాడ్ ప్యాసింజర్ అనేది క్లిక్ చేయాలి. ప్యాసింజర్ నేమ్ ఎంతమంది అయితే వెళ్ళాలనుకుంటున్నారో అంతమందిని యాడ్ క్లిక్ చేసి వాళ్ళ పేరు టైప్ చేస్తాం. ప్యాసింజర్ సపోజ్ నేను వెళ్ళకుండా మా పేరెంట్స్ వెళ్తున్నారు, ప్రసాద్ రావు మా పేరెంట్స్ వెళ్తున్నారు, వాళ్ళ పేరు వాళ్ళ ఏజ్ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత జెండర్ క్లిక్ చేస్తాం, మేల్, ఇండియా. ఓకే, అది ఇండియా అలా ఉంటుంది. సెలెక్ట్ బెర్త్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి మనం ఏ berth, middle berth, done. Done click చేస్తే చూసారు కదా ఇక్కడ యాడ్ అయింది. ఇంకా మా ఫాదర్తో పాటు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మళ్ళీ యాడ్ ప్యాసింజర్, అలా చిల్డ్రన్స్ ఉంటే యాడ్ చిల్డ్రన్, ఇవి యాడ్ చేయాలి. ఎంతమందో యాడ్ చేసిన తర్వాత మరి ఒక మెసేజ్ వస్తుంది బెర్త్ కన్ఫర్మ్ అయినప్పుడు, దానికి మన నంబర్ ఇవ్వకూడదు, ఎందుకంటే వెళ్ళేది మా ఫాదరు కాబట్టి ఇక్కడ nine seven zero five two మా ఫాదర్ నెంబరు నేను ఇస్తాను. మా ఫాదర్ నెంబర్ ఇచ్చిన తర్వాత బుక్ టికెట్ అని క్లిక్ చేయాలి. బుక్ టికెట్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అమౌంట్ ఎంత, త్రీ సిక్స్టీ ఫైవ్. చూసారు కదా, ఏ విధమైన ఛార్జీలు ఉండవు, ఓన్లీ టికెట్ ఛార్జ్ ఒక్కటే ఉంటుంది ఈ యాప్ ద్వారా. Three sixty five ticket charge. ఇక్కడ క్యాప్చా, ఈ క్యాప్చాని ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఏంటి, four three A seven A.
Four three A seven A captcha type చేసాం కదా. టైప్ చేసిన తర్వాత proceed to payment, payment click చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు వాలెట్ అమౌంట్, ఈ యాప్లో ఏమైనా వాలెట్ అమౌంట్ ఉంటే దాని ద్వారా క్లిక్ చేయొచ్చు, మోబీ ద్వారా పే చేయొచ్చు, పేయూ మనీ ద్వారా పే చేయొచ్చు, జియో మనీ ద్వారా పే చేయొచ్చు. అలా కాకుండా పేటిఎం ద్వారా కానీ, డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చేయాలనుకుంటే ఇది క్లిక్ చేసి పే త్రీ సిక్స్టీ ఫైవ్ అని కింద ఉంది కదా, ఇది క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత దేని ద్వారా పే చేయాలనుకుంటున్నారని అడుగుతుంది. క్రెడిట్ కార్డు, కార్డ్ నెంబర్ ఇక్కడ టైప్ చేస్తాం, ఎక్స్పైరీ డేట్ టైప్ చేస్తాం, సివివి, సివివి అంటే తెలుసు కదా, కార్డు వెనుక త్రీ డిజిట్స్ నెంబర్ ఒకటి ఉంటుంది, అది టైప్ చేసి ప్రొసీడ్ పే అని క్లిక్ చేసిన వెంటనే మీ ఏటీఎంకి ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఓటీపీ మెసేజ్ ఒకటి వెళ్తుంది. ఆ నెంబర్ని ఇక్కడ టైప్ చేస్తే మీకు టికెట్ చూపిస్తుంది. ఆ టికెట్ని మీరు సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, సేవ్ చేసుకొని మీరు వెళ్ళొచ్చు. అలాగే మీకు కిందని మా ఫాదర్ నెంబర్ ఇచ్చాను కదా, మా ఫాదర్కి బెర్త్ కన్ఫర్మ్ అయినట్టు మెసేజ్ వెళ్తుంది, ఆ మెసేజ్తో వాళ్ళు ట్రావెల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, దీని ద్వారా మీరు <clears throat> మన డిపార్ట్మెంట్ యాప్ని ఉపయోగించుకొని ట్రైన్ ట్రావెల్ చేయడానికి, ఇంకా ఎయిర్పోర్ట్ ట్రావెల్ చేయడానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందడానికి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for the watching. అలాగే మీరు మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వడానికి, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి విక్టరైన్ విక్టరీ ఆన్లైన్ కోచింగ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for the watching.